హాయ్ హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నా పేరు మురళీకృష్ణ. నేను శ్రీకృష్ణ అనే పేరుతో, కలం పేరుతో కథలు రాస్తూ ఉంటాను. ఇప్పటివరకు నేను రుద్ర, ఇది అలెగ్జాండర్ మరియు పురుషోత్తముడు భారతదేశం దండయాత్రలు చేసినప్పుడు పురుషోత్తముడు అతడితో జరిగిన యుద్ధం గురించి ఉంటుంది. ఇక హెచ్ఎం నాయక్ అనే స్టోరీ ఉంటుంది. ఇది దక్షిణ భారతదేశం మీద ముస్లింల దండయాత్ర చేసే సమయంలో హొయసల సామ్రాజ్యంలో జరిగే పరిణామాల గురించి, విజయనగర స్థాపన గురించి, ఆ తర్వాత జరిగిన హంపి నగర విధ్వంసం గురించి ఈ కథ ఉంటుంది. ఇక మూడవది వచ్చేసి ప్రోలయ నాయక. ఇది హెచ్ఎం నాయక కళ హెచ్ఎం నాయక కథ జరిగే కాలంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో, అంటే ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో, వరంగల్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో జరిగే కాకతీయ సామ్రాజ్యంలో జరిగే పరిణామాల గురించి, కాకతీయుల పతనం తర్వాత జరిగిన ముస్లింల పాలనకు వ్యతిరేకంగా జరిగిన విమోచన ఉద్యమం గురించి ఈ కథ ఉంటుంది. ఇక మూడవది వచ్చేసి మహేష్ భట్. ఇది పదహారవ శతాబ్దంలో ఉత్తర భారతదేశంలో జరిగిన కొంతమంది సమర్థవంతమైన ముస్లింల పాలకుల గురించి ఈ కథ రాయడం జరిగింది. ఆ తర్వాత షణ్ముఖన్ శర్వన్ అనేది తమిళనాడులో తమిళనాడు, తంజావూరు, ఇంకా థాయిలాండ్, మలేషియా, కంబోడియా ఈ దేశాల్లో జరిగిన చోళులకు సంబంధించిన ఒక కథ ఉంటుందండి. ఇది షణ్ముఖన్ శర్వన్ అనేది పొన్నియిన్ సెల్వన్కి కంటిన్యూయేషన్, అంటే కొనసాగింపుగా ఈ కథ జరుగుతుంది. ఇది దీంట్లో చోళులకి తెలుగు వాళ్ళకి ఉన్న సంబంధాల గురించి, వైవాహిక సంబంధాల గురించి, చోళుల విజయాల గురించి దీంట్లో చర్చించడం జరిగింది. ఇప్పుడు నేను ఇది యూట్యూబ్లో నా కథల్ని విడుదల చేయడం ప్రారంభించాను. నా ఈ యొక్క ప్రయత్నం సక్సెస్ అయితే కనుక, నేను అనుకున్నంత సక్సెస్ అయితే నేను భవిష్యత్తులో నా యొక్క ప్రాజెక్టులన్నీ ఇందులోనే విడుదల చేయడానికి ప్రయత్నం చేస్తాను. నా నా ఈ రాక్షస ప్రయత్నాన్ని అందరూ ప్రోత్సహించి ముందుకు నడిపిస్తారు నన్ను అని కోరుకుంటూ thank you very much అండి.